డిసెంబర్ 1 మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఏడేళ్ల ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. కార్తీక మాసం మనం నెల రోజులు కూడా ఏంటంటే చాలా నిష్ట నియమాలతో నెలంతా కూడా మనం పూజా కార్యక్రమాలు చేసుకొని చక్కగా ఉంటూ ఉంటాము. అమావాస్య రోజున కూడా ఏంటంటే కనుకనండి శివుణ్ణి పూజించటం, ఆరాధించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. కాబట్టి కార్తీక అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా అండి కలబంద మొక్క పరిహారం చేస్తే మీకు ఎనలేని అదృష్టం వస్తుందన్నమాట. 7 తరాల ఐశ్వర్యంతో పాటు 7 తరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి వచ్చి పడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల అయితే మీకు మంచి జరుగుతుందండి. కాబట్టి ఏంటంటే కనుక కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయటం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నిటినీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క ఏంటంటే చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్కతో మనం నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి పోగొట్టుకోవచ్చు అనమాట. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలను చేసినా, కొన్ని విధి విధానాలను అంటే ఆచరించిన సరేనండి చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచటం శుభప్రదమని భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క కూడా ఏంటంటే కనుకనండి అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్కను అంటే అదృష్టంగా భావిస్తారు. అలాగే కాకుండా వాస్తుశాస్త్ర ప్రకారం ఏంటంటే కలబంద మొక్కను అదృష్ట మొక్కగా కూడా పిలుస్తూ ఉంటారు. మనకేంటంటే కలబంద మొక్కను చాలా వరకు కూడా అండి మన ఇంట్లో ఉంటే శుభమని అని నమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది శుభాన్ని సూచిస్తుందని కూడా మనకు వేద పండితులు చెబుతూ ఉంటారు. దీనితో మనిషి జీవితం అంటే ముడిపడి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యల్ని కూడా పోగొట్టడానికి ఈ కలబంద మొక్క అనేది పనిచేస్తుందని చెప్పొచ్చు. అయితే కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరేనండి నాటవచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటిన మనకైతే మంచి ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటేనండి కలబంద మొక్క ఏ వైపుకైతే అంటే ఎక్కువగా వాలి పెరుగుతూ ఉంటుందో అలా మన సంపాదన కూడా ఏంటంటే కనుక మనము అంచనా వేసుకోవచ్చు అనమాట. ఇలా కుడివైపుకు వంగి కలబంద మొక్క ఎక్కువగా అంటే పెరుగుతుందనుకోండి గుబురుగా, మన సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. అదే ఎడమవైపుకు వాలి అంటే కలబంద మొక్క పెరుగుతుందనుకోండి, మనకి ఎప్పుడు కూడా అండి ధనానికి లోటు ఉండదని అర్థం. అలానే కాకుండా స్ట్రేట్గా కలబంద మొక్క పెరుగుతూ ఉందనుకోండి, ఆ కలబంద మొక్క ఏంటంటే కనుక మన జీవితంలో మనకు ఎదుగుదలని ఇస్తుందని అర్థం అనమాట. ఇలా కలబంద మొక్కని ఏంటంటే కనుక ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో ఆ విధంగా ఏంటంటే మనిషి జీవితం అనేది ముడిపడి ఉంటుంది. అలానే కాకుండా సంపాదన అనేది సూచిస్తూ ఉంటుంది కలబంద మొక్క అని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ఇంట్లో గుబూరుగా హైట్గా పెరుగుతుందనుకోండి, బాగా పొడవుగా, అలా పెరిగితే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని అర్థం. అలానే కాకుండా ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని నమ్ముతూ ఉంటారనమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి కలబంద మొక్క అంత చక్కగా పెరుగుతుందని కూడా మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి సంపదకు మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట కలబంద మొక్క. కాబట్టి కలబంద మొక్కతో ఏం చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలాల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎప్పుడు కూడండి మనకు సంపదకు ఆనందానికి లోటు అనేది ఉండదని చెబుతూ ఉంటారు. ముక్కోటి దేవతలు ఏంటంటే మీ ఇంట్లో నివసిస్తూ ఉంటారు. కలబంద మొక్కని సరైన దిశలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకోవాలండి. ఇలా పెంచుకుంటే ఏంటంటే ధనలాభం కలుగుతుంది. మనం ఏంటంటే ఇప్పుడు కార్తీక అమావాస్య వస్తుంది కదా, ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే గుర్తు పెట్టుకోండి, మర్చిపోకుండా ఒక అంటే గ్లాసు అంటే నీళ్ళని తీసేసుకుని అందులో కొద్దిగా బెల్లాన్ని వేసేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేషమైన ధనాకర్షణ శక్తి మీకు లభిస్తుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. దీనితో పాటు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందని చెప్పొచ్చు. అలానే కలబంద మొక్కని ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఏంటంటే శ్రేయస్సు, ఆనందము, శాంతి ఇవన్నీ కూడా నెలకొంటాయని చెప్పొచ్చు. మీ ఇంటి వెనక వైపు కలబంద మొక్కను పెంచితే మీకు అంటే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయండి. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. మీ జీవితంలో అంటే దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే మనం ఏంటంటే అమావాస్య రోజు ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం చేయాలన్నమాట. ఇలా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అంటే అమావాస్య రోజున ఏంటంటే కనుక కలబంద మొక్కను మనము ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టమని భావిస్తారు. ఆర్థికంగా బాగా కలిసొస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల మన సంపద పెరుగుతుందని కూడా చాలామంది అనుకోని కలబంద మొక్కని తెచ్చుకొని శుక్రవారం అమావాస్య తిథుల్లో ఏంటంటే ఇంట్లో నాటుకోవడం జరుగుతుందన్నమాట. అలా నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుందని కూడా చాలామంది భావిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు కార్తీక అమావాస్య పవిత్రమైనది కదా, ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. మీ ఇంటిపై ఉండే నరదిష్టిని తొలగించుకోవాలంటే మనము అమావాస్య రోజు ఉదయం 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో మీ ఇంటి గుమ్మం ముందు ఏంటంటే కనుకనండి కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయాలన్నమాట. ఇలా వేలాడదీస్తే ఏంటంటే కనుక శని దోషాలతో పాటు అన్ని రకాల బాధలు కూడా తొలగిపోతాయి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలంటే ఇంటికి పడమర వైపున ఏంటంటే కనుక కలబంద మొక్కను వేలాడదీయండి. ఇలా వేలాడదీయటం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీసినప్పుడు అలా వేలాడదీసిన ఈ మొక్క అండి మన ఇంటికి వేలాడదీసుకుంటాం కదా, ఇలా వేలాడదీసుకుంటే చాలా మంచిది. అలా వేలాడదీయటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం, మనకు ఆనందం కలుగుతుందన్నమాట. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ మొక్కని వేలాడదీయటం వల్ల మంది ఏడుపులు ఉంటాయి కదండి, అవి తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇంటిపై కొన్ని ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి కదా, వాటిని తిప్పికొట్టుకోవటానికి కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్క అనేది చాలా పవిత్రమైనది కాబట్టి కలబంద మొక్కని ఏంటంటే అమావాస్య రోజు కావచ్చు, లేదంటే ముందు ఒక రోజు అయినా సరే మీ ఇంట్లో ఉన్న సరేనండి తీసుకొచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే అదే రోజు మీరు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ కలబంద మొక్కని కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే దానిపైన దుమ్ము ధూళి ఇలా ఉంటూ ఉంటుంది కదా, దాన్ని పసుపు నీటితో శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. అలా చల్లిన తర్వాత ఆ కలబంద మొక్కని తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకొని దానిపైన ఏంటంటే కనుక మనం పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఒక ఎర్రటి తాడు సహాయంతో దాన్ని ఏంటంటే కనుక తల కిందులుగా వేలాడదీయాలి. ఇది సాయంత్రం సంధ్యా సమయం 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో కూడా మనం ఈ కలబంద మొక్కని వేలాడదీసుకోవచ్చు. అలా కుదరకపోతే ఉదయం కూడా ఈ కలబంద మొక్కని వేలాడదీసి ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య రోజు కలబంద మొక్కని ఇంటికి తెచ్చి పెట్టుకున్నా, ఇంట్లో కలబంద మొక్కను వేలాడదీసినా ఖచ్చితంగా అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఇలా చేసుకుంటే మనకు అదృష్టం అండి. అలానే కాకుండా మనం చెప్పుకున్న విధంగా కూడా మీరు కలబందని అంటే నాటుకోవటం వల్ల, కలబంద మొక్కని పడమర వైపుకు అంటే వేలాడదీయటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అద్భుతాలను మనం చూడవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఇల్లు మనకు అనుకూలించకపోతే ఆ కలబంద మా మొక్కను మనం కడతాం కదా, కట్టిన తర్వాత అది కొంచెం వాడిపోతుందన్నమాట. అలా వాడిపోయిందంటే మన ఇంట్లో కొంచెం అంటే ఇబ్బందికరమైన అంటే వాతావరణం ఉందని మనము ఇలా అర్థం చేసుకోవాలండి. అలా అర్థం చేసేసుకుని ఆ కలబంద మొక్కని కొంచెం కొద్ది రోజులు ఉంచేసి ఆ తర్వాత తీసి పడేయండి. కానీ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకోవడం కుదరదు కదా కొంతమందికి. ఇదైతే ఈజీగా తెచ్చేసుకోవచ్చు, కట్టేసుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. అనేక రకాల దోషాల నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి చక్కగా అంటే అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా మీ ఇంట్లో మీరు ఏవైనా పనులు చేస్తే వాటి పరంగా కూడా మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఒక కలబంద మొక్క ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను పోగొట్టడానికి కూడా కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క అదృష్ట మొక్కగా కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి అదృష్టాన్ని మనం తెచ్చిపెట్టుకోవాలంటే అమావాస్య రోజు ఖచ్చితంగా మనం కలబంద మొక్కని తెచ్చుకోవాలన్నమాట. కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే మనం వేర్లతో సహా పీకాలండి. దాన్ని వేర్లతో సహా పీకేసి దాన్ని క్లీన్ చేసేసుకుని పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. కుటుంబంలో ఎనలేని సంపదని కూడా చూడగలుగుతారు. అలానే ఏంటంటే కనుక కలబంద మొక్క చాలా వరకు కూడా అండి, మనం ముందే చెప్పాం కదా, డబ్బుకు మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట. అందుకే మీ ఇంట్లో కీర్తి, ప్రతిష్టత, పేరు ఇవన్నీ కూడా పెరగాలి అంటే నరదిష్టి పోవాలి, చెడు దిష్టి పోవాలి, చెడు ప్రయోగాలు పోవాలి, ఇంటి పరంగా బాగుండాలి, ఇంటి పరంగా ఇబ్బందులు ఉండకూడదు, పరిహారం చేసేంత సమయం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే చక్కగా ఫలితం వస్తుందన్నమాట. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోయినట్టయితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క కూడా అండి పచ్చగా పెరగకుండా వాడిపోతుందనుకోండి, అక్కడ కూడా దుష్టశక్తులు ఉన్నాయని మీరు నమ్ముకొని ఆ కలబంద మొక్కని ఇంట్లో ఉంచుకోకూడదనమాట. ఇలా ఉంచుకుంటే వాడిపోయింది అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి ఆ వాడిపోయిన కలబంద మొక్కని తీసేసి పడేయండి, సరిపోతుందనమాట. కలబంద మొక్కను ఇంటి వాయుమూలలో పెట్టుకోకూడదండి. ప్రతి ఇంట్లో ఏంటంటే కనుక ప్రతికూల శక్తులు అంటే ఏర్పడవనమాట. అంటే కలబంద మొక్కను వాయుమూలలో పెట్టకూడదు. ఇది ఇంట్లో ఏంటంటే కనుక ప్రతికూల వాతావరణాన్ని తీసుకురాదు, చాలా వరకు కూడా అశుభాలను చేకూరుస్తుంది. కాబట్టి వాయువులో పెట్టుకోకూడదు. అలానే కాకుండా కలబంద మొక్కను ఇంటికి అంటే సానుకూల శక్తిని తీసుకొస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలను వెల్లివిరిసేలాగా చేస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధనధాన్యాలతో పాటు మనకేంటంటే కనుకనండి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి మన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో చికాకులు చిరాకులు ఇవన్నీ కూడా దూరమైపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటుకుంటే ఇంటికి కడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కలబంద ఔషధ గుణాలతో నిండిపోయి ఉంటుందండి. కలబంద మొక్క ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని పరిగణిస్తూ ఉంటారు. అందుకే మీ ఇంటి ఆవరణంలో కానీ మీ ఇంట్లో కానీ ఆ తులసితో పాటు కలబంద మొక్కని కూడా నాటాలని చెబుతూ ఉంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కలబంద మొక్క యొక్క గాలి కావచ్చు, లేదంటే కనుక దాని యొక్క వాసన కావచ్చు, ఏంటంటే మానవుడి యొక్క ఒత్తిడిని తగ్గించడానికి, మానసిక ప్రశాంతతను ఉంచటానికి ఉపయోగపడుతుందన్నమాట. హిందూ మతంలో ఏంటంటే కనుకనండి దేవి దేవతలను అంటే పూజతో పాటు కొన్ని మొక్కలకు కూడా ఏంటంటే విశేషమైన అంటే స్థానాలు కూడా ఇచ్చారని చెప్పొచ్చు. కొన్ని చెట్లు ఇంట్లో దేవతలకు అంకితం చేయబడతాయి. అలానే కాకుండా కొన్ని చెట్లు ఏంటంటే కనుక దేవతల యొక్క రూపాలుగా కూడా భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా ఏంటంటే కలబంద మొక్కని ఇష్టపడుతూ ఉంటుందని చెబుతూ ఉంటారు. కలబంద మొక్క, ఉసిరి మొక్క, లక్ష్మీదేవికి వేప చెట్టు ఇవంటే ఇష్టం కాబట్టి కలబంద మొక్కని అమావాస్య రోజు మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే తెచ్చిపెట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చు. ఆ అద్భుత ఫలితాలను చూసేసి కూడా మీరు ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు. అలానే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. అక్కడ దాని కలబంద చుట్టూ కూడా ఏంటంటే వాతావరణం దైవ వాతావరణం అనేది ఏర్పడుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కలబంద మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటేనేమో ధనలాభం మీకు, అలానే కాకుండా ఐశ్వర్యము. అమావాస్య రోజు తెచ్చిపెట్టుకుంటే, ఒకవేళ ఇంటి గుమ్మానికి కడితే ఇంట్లో ఆనందము, శ్రేయస్సు, ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. ఇలా ఈ విధాలుగా ఏంటంటే కనుకనండి కలబంద మొక్క మీకు లాభాలను చేకూరుస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి, ఇంట్లో నాటుకోండి, లేదంటే పరిహారం చేసుకోండి. మీ వీలుని బట్టి మీరు ఎలా చేసినా కానీ ఫలితాలైతే ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. కార్తీక అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఏ పరిహారం చేసినా శివానుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే ఖచ్చితంగా శివపార్వతుల అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ఆర్థిక పరంగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ధన సమస్య కూడా పూర్తిగా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము పట్టడానికి కలబంద మొక్క పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి, మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. ఖచ్చితంగా కలబంద మొక్కని తెచ్చేసుకుని మీరేంటంటే కనుకనండి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కలబంద మొక్క అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే మనకేంటంటేనండి ఎనలేని సంపద, ఎనలేని అదృష్టం మన సొంతం అవుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా కలబంద మొక్కను అమావాస్య రోజునే తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవటం శుభప్రదంగా కూడా భావిస్తూ ఉంటారనమాట. అంటే కలబంద మొక్కతో పాటు ముక్కోటి దేవతలు మన ఇంటికి ప్రవేశిస్తున్నారు కాబట్టి మన కష్టాలు పోయే అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయండి. కాబట్టి ఏంటంటే కనుక ముక్కోటి దేవతల ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మన ఇల్లు తులతూగుతూ ఉండాలి, ఇంటి పరంగా బాగుండాలనుకునేవారు ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఇంట్లో నాటుకోండి, లేదంటే ఇంట్లో తలకిందులుగా వేలాడదీసుకోండి. ఇలా చేసినా కానీ ఫలితాలు ఉంటాయి, మీ జీవితాలు మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీన వచ్చే అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏ పని చేసినా కానీ మీకైతే బాగా కలిసి వస్తుంది, అష్ట ఐశ్వర్యాలను సిద్ధిస్తుంది, ఎనలేని సంపదను మీ సొంతం చేస్తుందన్నమాట. అంత శక్తివంతమైన అమావాస్య, అంత పవర్ఫుల్ అమావాస్య అండి ఇది.